Praise the Lord. మీ జీవితంలో ప్రార్థన అవసరతను గ్రహించుచున్నారా? ఎలాగైనా ఈ సమస్య నుండి బయటపడాలి, ఎలాగైనా విజయం సాధించాలి అని ఆశపడుతూ ఆతురత పడుతున్నారా? ప్రార్థన జీవిత అనుభవంగా కలిగి ఉండాలని ఆతురపడుతున్నారా? నిరంతరము నేను కూడా ప్రార్థించేదానిగా ఉండాలి, దేవుడిచ్చే విజయాలు పొందుకోవాలి అని ఆశపడుతున్నారా? కానీ గతకాల అపజయములు నా కంటి ముందు కనబడుచున్నవి. అరగంట ప్రార్థించుట కూడా నాకెంతో కఠినంగా ఉంది. ప్రార్థన వేళను అనుభవించుట ఎట్లు? జయప్రదంగా ఎలా ప్రార్థించాలి? దానికి ఏమైనా మార్గం కలదా? దేవుని సన్నిధిని అనుభవించే రీతిగా, దేవుడిచ్చే జవాబును పొందుకునే రీతిగా, దేవుడిచ్చే సమాధానం పొందుకునే రీతిగా, దేవుడిచ్చే గొప్ప విజయాలను పొందుకునే రీతిగా ఏ రీతిగా ప్రార్థించాలి అనే ప్రశ్నలు మీ మనసులో ఉండవచ్చు. అయితే కొన్ని అవలంబింపగలిగిన కొన్ని ఆలోచనలు ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా ప్రార్థించాలి అని అనుకుంటున్న వారు, ఎలాగైనా ఈ సమస్య నుండి బయటపడాలి అని ఆశపడుతున్న వారు మొదటగా చేయవలసింది ఏంటో ఈరోజు తెలుసుకునే ముందు చిన్న ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, నేటి ఈ వాక్య భాగం ద్వారా మీరు అందరితో మాట్లాడి బలపరచండి. మీరు ఏమి మాట్లాడాలని బోధించాలని ఆశపడుతున్నారో, ఏమి మార్చుకోవాలి, ఏమి నేర్చుకోవాలని ఆశపడుతున్నారో దేవా, దాన్ని గ్రహించడానికి వినగల చెవి, గ్రహించే హృదయం అందరికీ దయచేయమని ప్రార్థిస్తూ, దేవా మీరేమందరితో ఈ సమయంలో మాట్లాడి బలపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. నిజంగా నా సమస్య నుండి నేను బయటపడాలి, ఈ సమస్య నుండి నేను విజయం పొందాలి, ఈ సమస్య ఇక నాకు ఉండకూడదు అని నిజంగా మీరు ఆశపడితే మొదటగా చేయవలసింది ఏంటో తెలుసా? వెంటనే ప్రార్థించడానికి ప్రారంభించాలి. వెంటనే ప్రార్థించుట ప్రారంభించాలి. అవును, నాకు ప్రార్థించుట రావట్లేదని నేను అంటూ ఉంటే మరలా వెంటనే ప్రార్థించాలంటున్నారేంటి అని మీకు ప్రశ్న రావచ్చు. అవును, మీకు ప్రార్థించుట రాకపోయినా కూడా మీరు వెంటనే ప్రార్థించుట ప్రారంభించాలి. ప్రార్థన గురించి అధికంగా తెలుసుకొని, ప్రార్థన కళలో ప్రావీణ్యత నొంది, ప్రార్థన గురించి అధికంగా ధ్యానించి, ప్రార్థన గురించి అధికంగా విని అప్పుడు ప్రార్థిస్తానని కాలం గడపకండి. ప్రార్థించుచుండగానే ప్రార్థన రహస్యం మనకు అర్థమవుతుంది. ప్రార్థిస్తూ ఉంటుండగానే ఎలా ప్రార్థించాలో మనకు అర్థమవుతుంది, బోధపడుతుంది. ఇప్పటికే ప్రార్థనకు అలవాటైన వారికి మాత్రమే దేవుడు ఇంకా దానిపై పై పాఠాలను ప్రభు నేర్పిస్తూ ఉంటాడు. ప్రార్థించాలని అనుకుంటూ కాలం గడిపిన వారు ఎంతో విస్తారం, నేటికినే కోకోలలుగా ఉన్నారు. ప్రార్థించాలని ఉంటుంది కానీ ప్రార్థించరు, ప్రార్థనకి సమయాన్ని కేటాయించరు. ఎలా ప్రార్థించాలో తెలియదు అంటూ అక్కడే సర్దు వాళ్ళని వాళ్ళు సముదాయించుకుంటూ అక్కడే ఉంటారు. ప్రార్థించాలి అనుకున్నంత మాత్రాన మనం అద్భుతాలు పొందుకోలేము, కానీ ప్రార్థించినప్పుడు మాత్రమే మనం అద్భుతాలు పొందుకోగలుగుతాం. ప్రార్థనకు సంబంధించిన కొన్ని పుస్తకాలు చదివిన తర్వాత ప్రార్థించటం మనం ప్రారంభిస్తాం. వారు చాలా విస్తారమైన వారు ఉంటారు, కానీ కొద్ది రోజులు ప్రార్థిస్తాం, మరలా వెంటనే నార్మల్ స్థితికి వెళ్ళిపోతూ ఉంటాం. ప్రార్థన గురించి విన్నప్పుడు ఎంతో మనకు ఉజ్జీవం వస్తుంది. నేటి నుండి నేను బహుగా ప్రార్థించాలి అని తీర్మానం తీసుకుంటాం, కానీ కొద్ది రోజులు అవ్వగానే నెమ్మది నెమ్మదిగా చల్లారిపోతూ ఉంటుంది ఆ ఆత్మ. అందుకే మనం ప్రతిరోజు మనల్ని మనం పురిగొల్పుకుంటూ ఉండాలి.
కొన్నిసార్లు మనం ఇలా కూడా తీసుకోవచ్చు. నేను హాస్టల్లో ఉంటున్నప్పుడు ఇలా చేసేదాన్ని. నేను ప్రార్థించేంత వరకు వాక్యం ఒక సామెతలో ఒక అధ్యాయం నేను మొదటగా చదువుతాను. సో నేను ఒక అధ్యాయం చదివి ప్రార్థన ముగించేంత వరకు నేను టిఫిన్ చేయను అని అనుకునేదాన్ని. హాస్టల్లో టిఫిన్ అంటే సమయానికి ఉంటుంది. ఆ సమయం దాటిందంటే ఇంకా టిఫిన్ అనేది ఉండదు. ఆ రోజు ఇంకా కడుపు మాడిన స్థితిలోనే ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఆ టిఫిన్కి ముందే నేను లేచి ప్రార్థించుకొని వాక్యం చదివి అన్నీ వాష్ చేసుకొని రెడీగా ఉండాలి. అలా ఉండేది. అలా తీర్మానం తీసుకోండి. నేను ప్రార్థిస్తే తప్ప నేను టిఫిన్ తినను, నేను వాక్యం చదివితే తప్ప నేను టిఫిన్ తినను, నేను ప్రార్థిస్తే తప్ప ఎవరితో మాట్లాడను. ఇలా కూడా పెట్టుకున్నాను నేను. నేను ప్రార్థించిన తర్వాతనే, వాక్యం చదివిన తర్వాతనే ఎవరితోనైనా మాట్లాడతా. అప్పటి వరకు హాస్టల్లో ఉంటే ఎవరో ఒకరు వచ్చి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అంతవరకు నేను సైగలే చేసేదాన్ని. కొన్నిసార్లు మౌనంగా ఉండి సైలెంట్గా తలదించుకొని వెళ్ళిపోతూ ఉండేదాన్నే తప్ప ఎప్పుడు ప్రార్థించిన తర్వాతనే మాట్లాడేదాన్ని ఎవరితోనైనా. అలా తీర్మానాలు కొన్ని పెట్టుకోండి. నేను ప్రార్థిస్తే తప్ప ఎవరితో మాట్లాడను, నేను ప్రార్థిస్తే తప్ప ఎవరి మొహం చూడను అని అలా తీర్మానాలు పెట్టుకోండి. అప్పుడు మనం ప్రార్థనలో కొంతవరకు ఎదగగలుగుతాము. మొదటగా అది మనకు కష్టంగా ఉండొచ్చేమో, కానీ తర్వాత తర్వాత మనకి అర్థమవుతుంది, తర్వాత తర్వాత మనకు అలవాటు అవుతుంది. ముందుగా సమయంని పాటించడం నేర్చుకోవాలి. టైంని స్కెడ్యూల్ చేసుకోవడం మనం నేర్చుకోవాలి. ప్రార్థన అంటే అమర్యాద చూపి ప్రార్థించని వారి కంటే ప్రార్థనను ఆశించి ప్రార్థించని వారే ఈ రోజుల్లో చాలా విస్తారంగా ఉన్నారు. వీటన్నింటి గల కారణాలు ఏంటో తెలుసా? కేవలము ప్రార్థించుటకు ప్రారంభించకుండుటయే. నీళ్ళల్లో కాలు పెట్టుటకు సంశయించువాడు ఈత ఎలా నేర్చుకోగలుగుతాడు? కాలేజీలో ప్రవేశించడానికి భయపడేవాడు డిగ్రీ ఎలా పొందుకోగలుగుతాడు? అవును, ప్రార్థించుటకు ప్రారంభించని వాడు ప్రార్థన పరుడు ఎలా కాగలుగుతాడు? ఎప్పుడు మనం ఇంకా ప్రార్థన పాఠాలను నేర్చుకోగలుగుతాం ప్రార్థన ప్రారంభించకపోతే? క్రీస్తు ప్రార్థనను గురించి ఎన్నో చోట్ల మాట్లాడారు, పలుసార్లు బోధించడం జరిగింది వాక్యంలో. కేవలము ప్రార్థించుచున్న వారికే అదనముగా పాటలను నేర్పించినట్లు వాక్యంలో ఉంటుంది. ప్రార్థించని వారిని ఆయన ఆయన దృష్టిలో పెట్టుకోలేదు. ప్రారంభించినప్పుడే మీరు ప్రార్థన చేయనప్పుడు అని ప్రారంభించెను. 10 సంవత్సరాలు ప్రార్థన గురించి నేర్చుకున్నట కంటే 10 దినములు ప్రార్థించుటయే జయప్రదమైన ప్రార్థన జీవితానికి మొదటి మెట్టని నేను అంటాను. నేను ప్రార్థించలేనని డౌటింగ్తో, సంశయంతో అక్కడే ఆగిపోతే మన జీవితం కూడా అక్కడే ఆగిపోతుంది. మన సమస్యలతో మనం అక్కడే ఉంటాము. అటు ఇటు పరిగెత్తి కాలంను వ్యర్థపరచడం కంటే మనం ప్రార్థన ప్రారంభించి మనకొచ్చిన పదాలతో మాట్లాడుతూ ఉన్నట్లయితే ఇంకా ప్రార్థన అనేది ఆరంభమవుతుంది. చూడండి, బైక్ నేర్చుకునేవాడు బైక్ వచ్చాక నేను నడుపుతానంటే అది ఎన్నటికీ కుదరదు కదా. మాటలు రాని బాబు బిడ్డ నాకు మొత్తం మాటలన్నీ వచ్చాకనే నేను మాట్లాడతాను, అప్పటి వరకు మౌనంగా ఉంటాను అంటే మాట్లాడగలుగుతాడా? నడక రాని బాలుడు బిడ్డ నాకు మొత్తం నడక వచ్చాక పెద్దగా అయ్యాక నడుస్తాను, అప్పటి వరకు నేను ప్రయత్నించను అంటే, నేను ఆరంభించను, అసలు ఏమీ ప్రారంభించను, నేను అలాగే మౌనంగా కూర్చుంటాను అంటే నడవగలుగుతాడా? అతడికి ఎప్పటికైనా నడకొస్తుందా? చిన్న చిన్న అడుగులు, చిన్న చిన్న మాటల ద్వారానే మనం ప్రార్థన నేర్చుకోగలుగుతాము.
ఇది ప్రార్థించవలసిన సమయం, ఇది ప్రార్థించవలసిన కాలం, ఇది ప్రార్థించవలసిన యుగము. నిజంగా మనం మారు మనసు పొందిన కొత్తలో ఏ రీతిగా మాట్లాడాలనిపిస్తే ప్రభుతో ఆ రీతిగా మాట్లాడడానికి మనం ఎంతో ఆసక్తి కనపరిచిన వాళ్ళము, ఎంతో ఆతృత పడుతూ ఉండేవాళ్ళము. కానీ ఇప్పుడు అటువంటి ఆతృత లేదు మనలో, చల్లారిపోయింది. అటువంటి ఆశ లేదు, ఇప్పుడు చల్లారిపోయింది. అప్పుడు ఉన్నటువంటి ఆసక్తి లేదు, చల్లారిపోయింది. క్రీస్తును చూసిన పౌలు వెంటనే ప్రార్థించసాగాడంట. నాకు మొత్తం ప్రార్థన గురించి తెలుసుకున్నాక, ప్రార్థన గురించి నేను గ్రంథాలు ధ్యానించాక, ప్రార్థన గురించి అనేక బోధకుల బోధ విన్నాక నేను ప్రార్థిస్తానని అనలేదు. వెంటనే ప్రార్థన ప్రారంభించాడు. 3 రోజులు ఉపవాసం ఉన్నాడు, అసలు నీరు కూడా ముట్టుకోకుండా ప్రార్థించాడు. అప్పుడు అననీయ వచ్చినప్పుడు ఎక్కువ పాఠాలను నేర్చుకున్నాడు. కానీ ప్రార్థన పాఠములను నేర్చుకొనుటకు మునుపే ప్రార్థించసాగాను పౌలు. చూడండి, ఈ లోకంలో కూడా క్రొత్తగా జన్మించిన శిశువు అమ్మ అని ఏడ్చుటకు ఏమి శిక్షణ పొందలేదు కదా, అది ప్రకృతి సిద్ధంగానే వచ్చేసింది. మీకు తెలిసిన మీ మాటలతో ప్రభుతో మాట్లాడండి, నేడు ప్రారంభించండి. ఈ రోజుల్లో చాలామంది నా కొరకు ప్రార్థించండి, నా కొరకు ప్రార్థించండి అని అందరితో మాట్లాడుతూ, అందరితో చెప్తూ, అందరికీ వివరిస్తారు. కానీ ప్రభువుకు వివరించరు. వారికి చెప్తే నీకు ప్రతిఫలం వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ ప్రభుతో చెప్తే మాత్రం తప్పకుండా మీకు ప్రతిఫలం వస్తుంది. మనం చెప్పవలసిన వారికి చెప్పకుండా ప్రపంచంలో ఉన్న వారందరికీ మన సమస్యను పూసగుచ్చినట్లు చెప్తే ఏం ప్రయోజనం? ప్రతిఫలం వారి వలన కలగదు కదా. అందుకే దావీదంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుతున్నాను, ఎక్కడి నుండి నాకు సహాయం వస్తుందా అని. చివరికి ఏమంటాడు? ప్రవ్వా, భూమి ఆకాశమును సృజించిన యెహోవా నీ వలననే నాకు సహాయము కలుగుతుంది ప్రవ్వా అంటాడు. ఈ లోకంలో మీరు ఎవరితో మీకున్న సమస్యను వివరించినా మీకు సహాయం కలగదు, కానీ దేవుడే వారిని ప్రేరేపించి మీకు సహాయాన్ని ఇస్తాడు. అనేకసార్లు ప్రజల ద్వారా దేవుడు మనకు సహాయాన్ని ఇస్తాడు. అందుకే ప్రభుతో మనం సరిగ్గా ఉండాలి, ప్రజలతోనూ సరిగ్గా ఉండాలి. ఈరోజు మనం నేర్చుకుంటున్న పాఠం ఏంటంటే, నాకు ప్రార్థన రావట్లేదు, దీని కొరకు నేను ఎలా ప్రార్థించాలో నాకు అర్థం కావట్లేదు అని అక్కడే ఆగిపోకుండా మీకు ఏ మాటలతో ప్రార్థించాలని అనిపిస్తుందో, మీ మనసులో ఏ మాటలు ఉన్నవో అవే మాట్లాడండి ప్రభుతో. ఇలా ఉంది ప్రభువా నా పరిస్థితి, దీని నుండి నేను ఇలా ఇది పొందుకోవాలని ఆశపడుతున్నాను, ఇలా జయం చూడాలని ఆశపడుతున్నాను, ఇది మారాలని ఆశపడుతున్నాను, ఇది చూడాలని ఆశపడుతున్నాను, ఇలా జరిగితే బాగుంటుందని నేను ఆశపడుతున్నాను ప్రభువా, మరి మీ కార్యం జరిగించండి అని మీకు వచ్చిన పదాలతో మీరు ప్రార్థన ప్రారంభించండి. దేవుడు తన కార్యాన్ని తను మీ పక్షాన జరిగిస్తాడు, మీ పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు. అయినా మీకు ప్రార్థన రావట్లేదు అంటే ఈ ఒక్కటి పాటించండి. ఈ ఒక్కటి పాటించినట్లయితే మీరు ప్రార్థనలో ప్రార్థన వీరులు కాగలుగుతారు. దేవునితో మనం మాట్లాడాలి అంటే ప్రార్థనే ఒక భాష.
మన భాష ఇతరులకు అర్థమవుతేనే మనం మాట్లాడుతూ ఉంటాం కదా. వారు మనతో మాట్లాడితే మనకి ఇంకా ప్రోత్సాహకరంగా ఉంటుంది మాట్లాడడానికి. సేమ్ అదే రీతిగా మనం దేవునితో మాట్లాడాలన్నా, దేవుడు మనతో మాట్లాడాలి అన్నా మనకు మధ్యలో ఒక భాష, అదే ప్రార్థన. హల్లెలూయా. మీరు ఇంకా ప్రార్థించాలని ఆశ ఉండి ప్రార్థించలేని స్థితిలో ఉన్నట్లయితే ఒక్క మాట పలకండి. మీరు ప్రార్థించడానికి ప్రతిరోజు ముందు ఈ మాట ప్రతిరోజు పలకండి. మీరు ఏ సమయంలో ప్రార్థించినా మీ ప్రార్థన గంటల తరబడి చేయగలగాలి అంటే ఈ మాట పలకండి. రోమా 8:26 వచనం ప్రకారము, పరిశుద్ధాత్మదేవ, నా బలహీనతలను ఎరిగిన మీరు నాకు సహాయము చేయవారని మీ వాక్యం సెలవిస్తుంది. నాకు యుక్తముగా ప్రార్థించుట ఎలాగో నాకు తెలియదు, నాకు కనీసం ఏ రీతిగా ప్రార్థించాలో కూడా నాకు రాదు. పరిశుద్ధాత్మదేవ, మీరు నాలో నుండి ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ప్రార్థిస్తారని మీ వాక్కు సెలవిస్తుంది. నా పక్షాన నాలో నుండి ప్రార్థించరా పరిశుద్ధాత్మదేవ, మీ సహాయం నాకు అనుగ్రహించరా పరిశుద్ధాత్మదేవ, మీరే నా ప్రార్థన సహకారుడయ్యా, మీరే నాలో నుండి ప్రార్థించండి అని మనం పరిశుద్ధాత్మకు అప్పగించుకొని ప్రార్థిస్తే Holy Spirit God is our prayer partner అంట. పరిశుద్ధాత్మదేవ రండి, మన ఇద్దరం కలిసి ప్రార్థిద్దాం. నాకెలాగో ప్రార్థించాలో తెలీదు, మీరు నాలో నుండి ప్రార్థించండి, రండి మన ఇద్దరం కలిసి ప్రార్థిద్దాం. ఈ సమస్యలో జయం పొందాలంటే నేను ఎలా ప్రార్థించాలో నాకు తెలీదు, రండి మన ఇద్దరం కలిసి ప్రార్థిద్దాం అని ఎప్పుడైతే మీరు ఇలా ఈ మాట కనుక పలికి ప్రార్థన ప్రారంభిస్తారో మీ ప్రార్థన గంటల తరబడి వెళ్తుంది. ఆ తర్వాత మీరే అంటారు, ఇంత సమయం ప్రార్థించానా, ఇంత సమయం ఎలా గడిచిపోయింది ప్రార్థనలో అని మీరే ఆశ్చర్యపోతారు. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుండి ప్రార్థిస్తాడు. మనం చాలాసార్లు ప్రయత్నిస్తాం, ప్రయత్నిస్తాం, ప్రయత్నిస్తాం. మన మానవ జ్ఞానంతో ప్రార్థిస్తే మనం ఎంత కొద్ది సమయం ప్రార్థించినా గంటల తరబడి సమయం ప్రార్థించినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆత్మ ద్వారంగా, ఆత్మ మూలంగా ప్రార్థిస్తే మన సమయం ఎంతో చేసినా కూడా కొద్ది సమయంలో అయిపోయినట్లుగా అనిపిస్తుంది, అలసిపోము. ఎందుకంటే ఆత్మ తానే మనలో నుండి ప్రార్థిస్తాడు కాబట్టి. మన సొంత జ్ఞానంతో ప్రార్థిస్తే మనం అలసిపోతాం, ఏం ప్రార్థించాలో కూడా మనకు తెలియదు, తర్వాత ఇంకేంటి ఇంకేంటి అని ఆలోచిస్తాం. కానీ ఆత్మ మనలో నుండి ప్రార్థిస్తే మనం ఇంకా ఆలోచించాల్సిన పని ఉండదు. హల్లెలూయా. కాబట్టి ఈ మాట పలికి ప్రార్థించి మీ ప్రార్థనను ప్రారంభించండి. మీరు ప్రార్థన వీరులు కాగలుగుతారు. హల్లెలూయా. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్. Thank you all. Praise Lord.